కలెక్టర్ గారు భూదాన్ భూమి కాపాడరా శ్రీనివాస్ రెడ్డి కన్వెన్షన్ హాల్ పై బూధన్ ఆ యజ్ఞ బోర్డు నిర్ధారణ మనం చూసుకోవచ్చు ప్రజలారా కలెక్టర్ గారు భూదాన్ కాపాడరా అంటే స్థానిక అధికారులు ఏం చేస్తున్నారు ఉద్యోగం ఏం చేస్తున్నారు ఏం కమాయి చేయనీకి వస్తున్నారు భవనాలకి టిఫిన్ డబ్బులు ఓపెన్ చేసుకొని తీయమోనిక లేకపోతే వస్తున్నారా కార్యాలయానికి ఇలా కలెక్టర్ గారు దృష్టి రాకపోతున్నట్టే స్థానిక అధికారులు పనికి లేనట్టేగా వాళ్ళకి జీతాలు ఇచ్చేందుకు ఎందుకు జీతాలు ఇస్తున్నారు ఏం కమ్మాయి చేయాలి గీతాలు ఇస్తున్నారు వాళ్ళకి వచ్చి డ్రామాలు చేసి అటెండెన్స్ హాజరు వేసుకొని పోనిక లేకపోతే ఏసీలు వేసుకొని ఫ్యాన్లు వేసుకొని కూర్చొని తినిపోనిక ఆఫీస్ లో పండు ఉండేది ఈనాడు రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు ఈనాడు భూదాన్ భూమిలా ఈనాడు ఆ అక్రమంగా ఈనాడు ఫంక్షన్ హాల్ వెలుస్తున్నాయి అంటే దానికి పర్మిషన్ ఎట్లు వచ్చింది ఎట్లా కట్టుకున్నారు ఇవన్నీ క్లారిటీ వేయాల్సి ఉన్నది ఉద్యోగులకి మీకు ఎసరు పడుతుంది మీ డ్యూటీలకి మేము చెప్తున్నాం కలెక్టర్ దృష్టి తీసుకోవటము ఏ విధంగా స్టేట్మెంట్ తీసుకోవాలో మేము తీసుకోతాము ఈ ఇష్యూని మీరు చెప్తే ఇంటలేరు అధికారులు ఇష్టానుసారంగా ఏం చేస్తారు ఎవరేం వస్తారు చూస్తా అనుకుంటున్నారు కానీ మీ డ్రామాలు మీ కథ మీరు ఏమేమి చేస్తున్నారో మేము బయట పెడతాము మీ ఉద్యోగాలకు మేము ఎసరు పెడతాం అనుకుంటారు మీరు నాడు భూదాన్ భూముల యాక్ట్ ఏ విధంగా ఉంది మీరు దాన్ని ఎట్లా విచ్చల విడిగా నిర్వీర్యం చేసి ఏ విధంగా పర్మిషన్ ఇచ్చినారు కట్టుకోనికి ఎట్లా కబ్జా చేసినారు సో ఖచ్చితంగా దీని మీద మేము రివ్యూ నిర్వహిస్తాము దీని స్టోరీ అంటే బయట పెట్టాము మేము ఈనాడు వినోబాబాబే గారు ఏదైతే భూదాన్ భూములను తీసుకొచ్చిన నిరుపేదల గురించి ఈనాడు దాన్ని నిర్వీర్యం చేసేసి ఈనాడు ఒక భూ బకాసురులాగే వాడు భూదాన్ భూముల పైన కూడా పడ్డారంటే ఒకసారి ఆలోచించుకోవాలి ప్రజలారా ఈ అవినీతి అధికారుల వల్ల ఎట్లా నాశనం అవుతుందో తెలంగాణ రాష్ట్రము సార్ ముచ్చట చూడూరి సర్వే నెంబర్ రెండు వందల ఆరులో నాలుగు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటల భూదాన్ భూమిగా నిర్ధారించిన భూదాన్ యజ్ఞ బోర్డు ఆ సర్వే నెంబర్ రెండు వందల ఆరులో ఎకరం ముప్పై గుంటల సామ శ్రీనివాసరెడ్డి కన్వెన్షన్ ఆక్రమణలు చూసుకోవాలి అయినా బోర్డు నిర్ణయించింది భూదాన్ భూమిగా అయినా కానీ ఇలా ఫంక్షన్ వెలిచిందంటే మనం ఒకసారి చూసుకోవాలి సో ఎట్లా ఎట్లా జరిగింది అది బోర్డు నిర్ణయించిన కోరు ఎట్లా ఆక్రమణకు గురైంది సర్వే చేసి కబ్జాకు గురైనట్లు నిర్ధారించిన రెవెన్యూ అధికారులు రెవెన్యూ అధికారులు నిర్ధారించడం అధికారులు ఇప్పుడు ఏం చేస్తున్నారు కబ్జాలను తొలగించాలని తుర్కాంజ మున్సిపల్ కమిషనర్ కు కలెక్టర్ ఆదేశాలు మున్సిపల్ కమిషనర్ నోటీసులు ఇచ్చి చేతులు దురుపుకున్న వైనం వెంటనే భూదాన్ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి అక్ర మార్కులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని స్థానికుల డిమాండ్ సో ఇక్కడ చూడు సామా శ్రీనివాస్ రెడ్డి భూదాన్ యజ్ఞ బోర్డు నివేదిక సో ఇంత క్లారిటీ ఉన్నాక ఏం జరుగుతుంది అసలు ఏ రాజకీయ నాయకుడు అండదండలతో ఏ ప్రోత్ ఇంత దర్జాగా ఆక్రమించుకోవడం జరిగింది ఆలోచించుకోవాలి సో దీన్ని మేము ఏ దృష్టికి తీసుకోవాలో ఎవరి దృష్టికి తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకోవటము ఉన్నటువంటి అవినీతి అధికారులకి మీ డ్యూటీలకి ఎసరి పెడతాము చూడూరిగా